భారత్తో పెట్టుకుంటే మనకు ప్రమాదం అని గ్రహించిన పాకిస్తాన్ మాకు యుద్ధం వద్దే వద్దని చెప్పి క్షమాపణలు చెప్తూ ప్రాధేయపడింది. ప్రస్తుతానికైతే యుద్ధం ఆగినట్టే, ఇండియా పాకిస్తాన్ యుద్ధం ప్రస్తుతానికి. కానీ కవ్వింపు చర్యలు ఇంకొకసారి మళ్ళీ ఇదే తరహాలో భారతదేశాన్ని వెళ్ళి పౌరులను చంపేస్తాం, సామాన్యులను చంపేస్తాం, విచ్చలవిడిగా మేము బాంబ్ బ్లాస్టింగ్లు చేస్తాం లేదా దాడులు చేస్తాం అని ప్రతి ఒక్కరు కూడా చంపపెట్టులాగా మేము అంత చేతులు కట్టు కూర్చోలేదు, భారతదేశానికి ఎవరితోనూ ప్రమాదం లేదు, భారతదేశం అంటేనే మిగతా దేశాలకి ప్రమాదం అనేలాగా నరేంద్ర మోదీ గారు తిప్పికొట్టారు. చాలా డిగ్నిటీగా, చాలా నీట్గా, క్లీన్గా చర్యకు ప్రతిచర్య చూపించారు. లిటరల్లీ చెప్పాలంటే ఉచ్చకారిపోయింది పాకిస్తాన్కి. వాళ్ళందరూ కూడా దేశ ప్రధాని పారిపోయాడు, దుబాయ్ పారిపోయాడు, ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉంటారో ఆయన కూడా పారిపోయాడు. కేవలం వీళ్ళందరూ ప్రాధేయపడి కాళ్ళబేరానికి వచ్చినందుకు ప్రస్తుతానికైతే క్షమించి వదిలేశారనమాట. అంటే వాళ్ళ పిఓకేలోకి వెళ్ళి వాళ్ళ పాకిస్తాన్లోకి చొరబడి 30-40 కిలోమీటర్ల లోపలికి వెళ్ళి మరీ దాడులు చేసాం, బాంబ్ బ్లాస్టింగ్లు చేసాం, వాళ్ళ పోర్ట్లు తగలబెట్టాం. కానీ దానికి చర్యకి ప్రతిచర్య మనం చేసాం. మళ్ళీ చర్య చేయాలంటే ఉచ్చ కార్చుకుని కాళ్ళబేరానికి వచ్చేసేలాగా మోదీ గారు చేయించారు. సో అది మోదీ గారి పవర్ అంటే, అది దేశ ప్రధాని అంటే, అలా ఉండాలి దేశ ప్రధాని అని చెప్పి మరొకసారి నిరూపించిన నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున. జై హింద్, జై భారత్.